వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, హెచ్ఎంపివి వైరస్ దీని గురించి మనం కథనాలు అసలు ఎలా వింటున్నామంటే యూట్యూబ్ ఆన్ చేసిన సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అన్ని చోట్ల ఇదే. ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడేస్తున్నారు, పెట్టేస్తున్నారు, వీడియోస్ కంటెంట్ భయపెట్టేస్తున్నారు, అన్నీ చూస్తున్నాం.
భయపెట్టేస్తున్నారు.
నేను చాలామంది రెండు మూడు రోజుల నుంచి చాలామంది ఎక్స్పర్ట్స్తో మాట్లాడుతూ ఉన్నాను రమ్మగారు. ప్రతి ఒక్కరు ఏ డాక్టర్తో మాట్లాడినా కూడా జాగ్రత్తగా ఉండాలి, భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే చైనాలో వచ్చింది, అక్కడ ఒక్క డెత్ కేసు కూడా ఇంతవరకు రిజిస్టర్ కాలేదు. అంటే ఇది ప్రాణాంతకం కాదు, అందుకని విచ్చలవిడితనం కాదు, జాగ్రత్తగా ఉండాలనే చెప్తా ఉన్నారు. కానీ ఈ మీడియాలో వార్తలు చూస్తుంటే ఎంత భయం కలిగిస్తున్నాయంటే, కాకపోతే ఇమ్యూనిటీని పెంచుకోవాలి. కోవిడ్ అప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నామో హండ్రెడ్ పర్సెంట్ అవి తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నారు.
ఒకవేళ ఏదైనా మీదకు వస్తే ఇంకా ఇక్కడికి రాలా, అక్కడెక్కడో ఉంది, రావచ్చు, మనకి ఈ అవకాశం ఉంది అమ్మ.
ఒకవేళ
మనం నాలుగేళ్ళ నాడు చాలా జాగ్రత్తలు వహించాం.
అవునవును
ఏమిటో అనేది చావుని పక్క నుంచి క్లోజ్ విసినిటీస్లో చూసేసాం, భారతదేశం అంతా చూసింది.
చూసాం కదా రమ్మగారు,
ఆ ఊరు ఈ ఊరు వెళ్ళటం ఎలా, ఈ లాక్డౌను, దాని తర్వాత పరిస్థితులు, అప్పుడు మనం ఎదుర్కొన్న విపత్కర పరిస్థితులు, లోపల మనకి భయము జాగ్రత్త రెండూ ఉన్నాయి.
భయం ఉండటం.
ముప్పేట దాడి చేసింది కదా అది. ఇప్పుడు ఒకసారి మనకి తెలిసాక ఇప్పుడు భయపెట్టడం ఎందుకమ్మా అనవసరంగా,
అవును,
జాగ్రత్తగా ఉండండి అంటే సరిపోతుంది కదా.
హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు ఇప్పుడు చావు పొంచి లేదా మనకి, మనం అందరం శాశ్వతంగా బతుకుంటామా? వంద నూట యాభై సంవత్సరాలు ఉన్నామా ఎవరమైనా? మన తాతలు ఉన్నారా, నాన్నలు ఉన్నారా, మనం ఉంటామా?
అదే కదా.
ఎలాగూ తప్పేది కాదు. కేర్ఫుల్గా ఉండటం ఎప్పుడూ అవసరమే. మనం ఏం నిర్లక్ష్యం వహించాము ఇదివరకటికి ఇప్పటికీ, జస్ట్ మాస్క్లు వేసుకోవడం మానేసాం, అంత విపరీతంగా శానిటైజర్ వాడట్లేదు ఇప్పుడు కదా, కాస్త ఫ్రీగా అన్ని చోట్లకి తిరుగుతున్నాము, ఎక్కువైంది.
మూమెంట్ ఎక్కువైంది.
ఇప్పుడు మనం ఏం చేస్తాం, మూమెంట్ కొంచెం తగ్గించుకుంటాం, మళ్ళీ శానిటైజర్ చేస్తాం, కొంచెం సోషల్ తగ్గించుకుంటాం, అంతేనా?
ఎస్, సోషల్ గ్యాదరింగ్స్ తగ్గించుకుంటాం,
అంతే. దానికి భయపెట్టాల్సింది పొంచుంది, అది ఉంది, ఇది ఉంది, ఊళ్ళకూళ్ళు లేచిపోతాయంటే అక్కడ ఎవడు ఒకడు కూడా లేచిపోలేదు, మనం ఎందుకు లేచిపోతామమ్మా? భయపెట్టకూడదు కదా. మనకి అవేర్నెస్ క్రియేట్ చేయటం వేరు, భయపెట్టడం వేరు.
భయపెట్టారు. అవును కదా రమ్మగారు,
న్యూస్ ఛానల్స్లో కూడా కనపడుతోందమ్మా, ఎందుకు అంత భయపెడుతున్నారు?
అవును అవును,
నాకు మా వింతగానే ఉంటుంది. మాకు కోవిడ్ టైంలో కూడా మేమంత భయపడలేదు, జరిగినాయి కొన్ని, ఏం చేస్తాం. ప్రధానమైనది ఏంటంటే మన లివింగ్ స్టైల్లో మళ్ళీ కొంత మార్పు తెచ్చుకోవాల్సిన అవసరం ఉందేమో.
ఎస్,
ఇప్పుడు ఉంది అనేది చైనాని చూపించి మనల్ని భయపెట్టకూడదు.
మనకి మనం నేర్చుకోవాల్సింది.
మనకి ఇండియాలో ఏదైనా కనుక కనపడితే అప్పుడు మనల్ని జాగ్రత్త పడమని చెప్తే సరిపోతుంది.
జాగ్రత్త అనేది వాళ్ళని చూసో వీళ్ళని చూసో లేదా మనకు వస్తేనే కాదు, వచ్చినా లేకపోయినా మన జాగ్రత్తలు మనం ఎప్పటికీ ఉండాల్సిందేగా రమ్మగారు.
మనం ఉండాలి, ఎప్పటికీ కొంత జాగ్రత్తలో ఉండాలి,
ఎందుకంటే అన్ని పరిస్థితులు మారుతున్నాయి. ఆహారం మారు మారుతుంది, ఆహార్యం మార్చుకుంటున్నాం, అలవాట్లు మార్చుకుంటున్నాం. మరి అలాంటప్పుడు జాగ్రత్తలుగా ఉండాల్సిందే కదా, జాగ్రత్త తీసుకోవాల్సిందే.
ఉండాలి. కొంచెం తగ్గించుకుంటాము కాస్త.
ఎస్.
సో చెప్పే కదా, సోషల్ డిస్టెన్స్లు పాటిస్తాం, మళ్ళీ మళ్ళీ కాస్త మాస్కులు పెట్టుకుంటాము. ఒక్క నెల పోతే ఇరవై రోజులు గడిచిందంటే చలి తగ్గిపోతుంది.
అవును.
చలి తగ్గితే ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న దగ్గు, జలుబు, జనాలందరూ సఫర్ అవుతున్నది దాంతోటే. జనరల్గా ఈ ప్రాణాంతక వైరస్లు అన్నీ కూడా దాని ఆలంబన శ్వాసకోశ వ్యాధులుగానే ఉంటున్నాయి.
అవునండి.
వన్స్ ఒక్కసారి పొగమంచు తగ్గిపోయిందంటే మనకి ముప్పు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయినట్టే. అవంటే ఇది ఉండదు కదా కదా.
అవును. అవును.
ఈ సీజన్ తగ్గిపోయిందంటే ఇంకో రెండు నెలల తర్వాత అది ఊళ్ళోకి వచ్చినా మన చేసేదేం లేదు, అది మన ఏం చేయదు.
అవును.
ప్రధానమైనది ఏంటంటే డాక్టర్లు కూడా పెద్దగా ఎవరు డాక్టర్ ఇంటర్వ్యూస్లో కనిపించట్లా, న్యూస్ ఛానల్స్లోనే బాగా కనిపిస్తుంది.
హ్మ్.
ఏం వచ్చినా దానికి మనం సన్నద్ధంగా ఉండాలి
అంతే.
అంతే. మళ్ళీ లాక్డౌనా, మళ్ళీ లాక్డౌన్ వస్తుందా అలాంటివి కూడా నేను చూస్తున్నా. కొన్ని కొన్ని హెడ్డింగ్లు కనపడుతున్నాయి, లాక్డౌన్ తప్పదని. లాక్డౌన్ గీక్డౌన్ ఏం పెట్టకపోవచ్చు, ఏం పెట్టరు.
హ్మ్.
స్వీయ నియంత్రణ, ఎవరి నియంత్రణ వాళ్ళు చేసుకోండి చెప్పేస్తారు సోషల్ మీడియాలో.
డే కాదు రమ్మగారు. డేటులతో సహా చెప్పేస్తా ఉన్నారు. ఎంతవరకు ఎంత భయపెడుతున్నాం కదా మనం జనాల్ని.
ఎందుకు అంత భయపెట్టం? కానీ ఇంకా లాక్డౌన్ పెట్టము, అలా జరగదు, మనం జాగ్రత్త పడ్డమేనన్న న్యూస్లు ఇదివరకే చూసాం మనం.
అవును.
ఇంకా లాక్డౌన్ల జోలికి వెళ్ళకూడదు. ప్రతి వాళ్ళకి స్వీయ నియంత్రణ, నువ్వు బతకాలా జాగ్రత్తగా ఉండు, వద్దా
ఒకవేళ నేనేమంటున్నా, ఒకవేళ బాగా కేసులు పెరిగినాయి అనుకుందాం, సిట్యుయేషన్ చేతిలో లేదు అనుకుందాం, అప్పుడు రావచ్చేమో.
అప్పుడు చూద్దాం. అదే
ఇప్పుడే అసలు ఏం లేని దానికి ఎందుకు ఇలా భయపెట్టటం?
అంటే ఏదో ఒక న్యూస్ ఉండాలమ్మా, ఏదో ఒకటి మాట్లాడాలని. మా ఇది మాట్లాడితే ఎట్లా, ఇలా మాట్లాడకుండా జాగ్రత్త వహించండి.
అట్లనే. ఆ! ఆ! కానీ ఎంత పానిక్ అయిపోతారో తెలుసా రమ్మగారు? ఎందుకంటే కోవిడ్‌లో కొన్ని కుటుంబాల్లో వ్యక్తుల్ని కోల్పోయారు.
అవును, వాళ్ళు ప్యానిక్ అయిపోతారు.
అలాంటి ఫ్యామిలీస్ ఉన్నాయి. మళ్ళీ వస్తుంది అంటే ఎంత భయపడిపోతారో తెలుసా?
అంటే పోని వస్తోంది అంటే వచ్చిందనుకో చేసేది ఏం లేదు లేదయ్యా, కానీ అక్కడెక్కడో ఏదో ఉన్నదని ఏదో ఒకటి ఒకటి కూడా అంటే మనకు వచ్చినాయి బోల్డ్ అని.
ఏం లేదు. మనకు కూడా వస్తదంటే
కోవిడ్ తర్వాత మనం ఎన్ని రకాల వైరస్లు చూసాం జయ, ఎన్నో రకాలు చూసాం.
చూసామండి. అవునవునవును.
ప్రతిసారి దగ్గు, జలుబు, జ్వరము తోటి ఓ పది రోజుల వారం రోజుల తర్వాత తగ్గిపోయి మళ్ళీ మామూలు అయిపోయిన కేసులు ఎక్కువ చూసాం.
హ్మ్.
ఈ ఇప్పుడు ఈ ఏడాది ఏడాదిలో మరణాలు లేవు కదా, కాబట్టి దాన్ని ఎదుర్కొనే ఆ నిరోధక శక్తి మన శరీరాల్లో ఆల్రెడీ ఉంది.
అవునవును. అవును.
గవర్నమెంట్ ఏదో ముందందేసి ఆల్రెడీ వ్యాక్సినేషన్లు వ్యవహారాలు చాలానే చేయించారు.
ఆ!
ఇప్పుడు కొంత మటుకు బాడీ ప్రిపేర్ అయినట్టే, మొత్తం ఇండియన్ బాడీ అంతా ప్రిపేర్ అయిపోయింది కదా.
<chuckles> అవునవును.
మనం ఆ జాగ్రత్తల్లో మనం ఇదివరకు నేర్చుకున్నాం ఏమిటి, మాస్క్ వేసుకోవటము, శానిటైజర్ వాడడము, వస్తువులు శుభ్రం చేసుకోవటము, ఇల్లు వాకిళ్ళు క్లీన్గా ఉంచుకోవటము, సోషల్ డిస్టెన్సింగ్, తర్వాత ఏవో కషాయాలని గ్రీన్ టీలని నేర్చుకున్నాం, Healthy foods, food intake జాగ్రత్తగా తీసుకోవటం.
ఎలా అనేది. Healthy foods.
దాన్ని మళ్ళీ తీసుకొస్తాం. ఆల్రెడీ ఉన్నాయి, అందరూ మానేలా ఎంత కొంతమంది ఉంది. హెల్తీ ఫుడ్స్, కషాయాలు వ్యవహారాల్లో ఉన్నాము, అతి జాగ్రత్తల్లో లేము, ఈ జాగ్రత్తల్లో ఉన్నాం.
అవును,
దీనికి ఒక అతి చేర్చుకుంటాం.
అంతే కదా.
దగ్గరికి వచ్చాక ఒకవేళ వస్తే మన దగ్గరికి వచ్చేసరికి అది పలచబడిపోయింది అనుకోమా, ఇప్పట్లాగానే అక్కడో దగ్గు, ఇక్కడో జలుబు, ఎక్కడో జ్వరము, దానికి ఏం భయపడక్కర్లేదు. ఆ మధ్యంతా మంకీ పాక్స్ మంకీ పాక్స్ అని కాల్చుకు తినేసారు చంపి చెప్పి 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 చెప్పి.
అవును రమ్మగారు, బర్డ్ ఫ్లూ అన్నారు, మంకీ పాక్స్ అన్నారు, ఎన్ని రకరకాలు. ఎందుకు రమ్మగారు కోవిడ్ తగ్గిపోయిన తర్వాత కూడా ఇంకొక వేవ్ వచ్చేస్తుంది. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారా? ఇంక అంతే సంగతి.
అంతే.
ఈసారి చిన్న పిల్లల కోసమే వస్తుందని ఎంత భయపెట్టారండి.
అవును, పిల్లల్ని ఎత్తుకుపోయే పిల్లల్ని ఎత్తుకుపోయే దానిలాగా అదేదో ప్రత్యేకంగా ఆ బుచ్చిలాగా.
గుర్తుందా రమ్మగారు? బూచీలాగా పిల్లలు అనేసరికి సెంటిమెంటల్గా ఫీల్ అయిపోయి.
ఇప్పుడు కూడా నేను నాకేమనిపిస్తుందంటే ఎక్కడో ఒక చోట ఒక వాక్యం మొదలైతే ఇది బాగుందని అందరూ పట్టుకుంటున్నారేమో అనిపిస్తుంది. పట్టుకోండి లక్షణంగా, ఇది చాలా మంచిది, దేశాన్ని మీరు జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు, మేము ఒప్పుకుంటాం దానికి, అసలు కాదనేది లేదు. దగ్గరకు వచ్చాక చేయాలి అది. అక్కడెక్కడో ఒక కేసు కనపడితే మనకి మనని జాగ్రత్త పరచమని, మనం ఇప్పుడే ప్యానిక్ అయిపోమని చెప్తే ఎట్లా, అంత భయపెట్టద్దు. కానీ ఈ సీజన్లో ఎవరైనా జాగ్రత్తగా ఉండవలసిందే.
రైట్,
ఎందుకంటే ఊరంతా పొగమంచే ఉంది, దేశం అంతా పొగమంచు ఉంది.
అవును అవును.
జలుబు, దగ్గు, జ్వరము, శ్వాసకోశానికి సంబంధించిన సమస్యలు విరివిగా ముప్పేటగా ఉన్నాయి మన మీద.
ఆల్రెడీ ఉబ్బసం కానీ శ్వాసకోశ ఇబ్బందులు ఉన్నవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి అంతే.
ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉండాలి అంతే.
దానికి మించి ఎక్కువగా భయపడిపోయి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చాలు.
బెదిరించకుండా, బెదిరించద్దు. ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు, మీరు బెదిరిపోవద్దు, ప్రిపేర్ అవ్వండి.
ఎస్, చూసేవాళ్ళు కూడా ఓ కంగారు పడిపోయి హైరానా పడిపోయి, అదే నేను చెప్తున్నాను కదా రమ్మగారు, ఇప్పుడు కోవిడ్ టైంలో ఎలాంటి సిచ్యువేషన్ చూసాం, ఫ్యామిలీలో ఎవరికైనా ఒకరికి వస్తే వెళ్ళిపోయిన సందర్భాలను కూడా చూసాం కదండి.
మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుందని వెళ్ళిపోయారు. ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అంటి అంటేసి ఆ భయమే పీడిస్తుంది.
ఆ భయం అనేది పీడించేస్తుంది, పీడిస్తుంది
ఇంకా ఆ పీడకలలు మర్చిపోకమ్మా.
అంతేగా.
ఆ నష్టాన్ని అనుభవించిన వాళ్ళు సరే బాడీలు కూడా ఇవ్వకుండా అలా అయిపోయింది కదా, మొహం చూడకుండా అయిపోయి అని
అలా అయిపోయేసరికి కాస్త భయం. నేనేమన్నా భయం సహజం, కానీ దయచేసి భయపెట్టొద్దు అని చెప్పేసి చెప్పాలనిపిస్తుంది నాకైతే.
నా ఉద్దేశం కూడా అదే జయ.
నేను ఈఎన్టీ స్పెషలిస్ట్తో మాట్లాడాను రమ్మగారు, పల్మనాలజిస్ట్తో మాట్లాడాను, న్యూట్రిషనిస్టులతో మాట్లాడాను, మన మువ్వా గారితో మాట్లాడాను, ఇంత ఇంతమంది ఎక్స్పర్ట్స్తో మాట్లాడిన ప్రతి ఒక్కరూ కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్త పడదాం,
ఇప్పుడు మొన్నటిదాకా మీరు చెప్పినట్టుగా వదిలేసాం కొన్ని, మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం.
అదే మళ్ళీ తీసుకుంటాం,
కొంచెం అవసరం లేదంటే సోషల్ గ్యాదరింగ్స్ ఈ నాలుగు రోజులు తగ్గించుకుందాం.
తగ్గించుకుంటాం అంతే
ఇవే మాటలు చెప్పారండి.
అంతే. ఇలా పబ్లిక్లోకి వెళ్ళటం, అన్ని చోట్లగా ట్రిప్పులు వెళ్ళిపోవటం అవి చెయ్యొద్దు.
కాస్త తగ్గించుకుందాం,
ఒకవేళ మీకు ఒంట్లో ఏదైనా చిన్న చిన్న అనారోగ్యాలు ఉంటే రెస్ట్ తీసుకోవటం
నలతగా ఉంటే రెస్ట్ తీసుకోవటం. ఇంకొక విషయం చెప్పారు రమ్మగారు, పిల్లలకి గనక చిన్న పిల్లలకి గనక హెల్త్ బాగోకపోతే ఇంకా స్కూల్స్కి సెలవులు ఇవ్వలేదు కదా, ఒక రెండు మూడు రోజులు ఇంట్లోనే ఉంచండి, వాళ్ళ ద్వారా స్ప్రెడ్ కాకుండా వాళ్ళు అలసిపోకుండా.
అంతే ఉంటుంది అంతే.
ఈ ఒక్క పాయింట్ నాకు చెప్పిన డాక్టర్స్ అందరూ చెప్పారండి.
ఎప్పుడు మనమైనా ఈ దగ్గు జలుబు ఈ రోజుల్లో స్ప్రెడ్ అవుతాయి, ఓ రెండు మూడు రోజులు ఇంట్లో ఉంచుకుంటే సరిపోతుంది, వాళ్ళు అలసిపోకుండా ఉంటారు కదా.
అవుతాయి కదా, అంతే.
ఇది ఒక కామన్ జనరల్ ఇదే అవేర్నెస్ కోసమే తప్పిస్తే ఒకళ్ళని తప్పు పట్టేందుకు కాదు, ఇంకొకళ్ళని ఎక్కువ చేసేందుకు కాదు.
అవునవును, ఎక్కువ చేసేందుకు కాదు.
ఇప్పుడు ఇవాళ ఏదో కంపెనీ పోతుందని టీవీలో వార్త రాగానే హడావిడిగా ఇల్లు కడిగేసి తుడిచేసి ఏదో చేసేయటం కాదమ్మా. జనరల్గానే ఇప్పుడు మనం కోవిడ్ చూసాం, అప్పటి నుంచి జనాలకు కొంత అవేర్నెస్ అయితే పెరిగింది.
అవునండి.
కాకపోతే ఇటీవల మళ్ళీ కొంచెం వదిలిపెట్టేసాం.
అవునండి.
జనరల్ ఎక్సర్సైజ్ ఉంచుకోండి, వాకింగ్ చేయటం, ఎక్సర్సైజ్ చేయటం, సమతులమైన ఆహారం తినటం, బయట తినకుండా ఉండటం సాధ్యమైనంత. ఇప్పుడు మనకి సీజన్ ఏదో మారింది, ఇబ్బందులుగా ఉన్నాయి, అసలు బయట ఫుడ్ తీసుకోకండి, కూల్ డ్రింక్స్ జోలికి వెళ్ళబోకండి, చల్లటి పదార్థాలు, ఐస్ క్రీమ్స్ వాటి జోలికి వెళ్ళకండి.
అవును రమ్మగారు. చల్లని
సోషల్ గ్యాదరింగ్స్లో హాట్గా వేడిగా ఉండే ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వండి. మనం కూడా ఇంట్లో వేడి వేడి ఆహారం శీతాకాలం అంతా అట్లాగే చేయాలి కదా కదా.
అవును. అవును రమ్మగారు.
కొంచెం కషాయాలు పెంచండి, కాఫీ టీలు తగ్గించి గ్రీన్ టీలు పెంచండి. ఇప్పుడు హెల్దీ లివింగ్ స్టైల్ ఒకటి నేర్చుకున్నాం మనం, అది పోయిందని ఇది వదిలేయద్దు,
అవును రమ్మగారు. ఎప్పటికీ మనలో మనతో పాటు ఉంచుకోమంటారు,
మనతో పాటు ఉంచుకోవాలి. హెల్దీ లివింగ్ స్టైల్ని కనుక మనం మన జీవన విధానంగా ఉంచుకుంటే మనకి వైరస్ రాని, చైనాలో రాని, బంగ్లాదేశ్లో రాని మనకు వచ్చిన ప్రాబ్లం ఏం లేదు.
మన కరెక్ట్ పాయింట్ చెప్పారండి.
ఎందుకంటే మనకి చాలా మటుకు బెటర్ లివింగ్లోనే ఉన్నాం మనం. మిగిలిన దేశాల మీద మనం మన ఆహారాలు, మన పల్సెస్ కానీ, మన ఇవి కానీ హర్బ్స్ చాలా తింటాం, తీసుకుంటాం మనం, మనకంత భయం ఏం లేదు.
అవును.
ఏవో కొంచెం కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు వహిస్తే సరిపోతుంది. ప్రధానమైంది ఆహారము, ఎక్సర్సైజు, ధైర్యము, ఈ మూడు ఉండాలి,
బా మంచి పాయింట్, మూడు వ్యాలిడ్ పాయింట్స్ ఇవి
ఉండాలి. ఇవి ఇవి ఉంటే మనకు వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. ఏది వచ్చినా అప్పుడు ఎదుర్కొన్నాం, రేపు ఎదుర్కొంటాం, ఎదుర్కొంటూనే ఉన్నాం. నేను నా ఉద్దేశం అయితే ప్రతి రెండు మూడు నెలలకి ఏవో కొత్త రకాలు వస్తూనే ఉన్నాయి మనకి.
<laughs> వస్తూనే ఉన్నాయి కదండి.
ఏముంది దానికి, పర్వాలా.
ఎస్ ఎస్ అంతే రమ్మగారు.
అదే.
నమస్తే.
నమస్తే.